నమస్తే, welcome to three T T V news.
Mahabubnagar జిల్లా పోలీసు సూపరింటెండెంట్ శ్రీమతి డి జానకి ప్రజావాణి సందర్భంగా సోమవారం నాడు జడ్చర్ల రూరల్ సర్కిల్ ఆఫీసులో పాల్గొని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన పదకొండు వినతి పత్రాలను స్వీకరించారు. ముఖ్యంగా ప్రజలు భూ వివాదాలు, కుటుంబ కలహాలు, నేర నియంత్రణ, మహిళా భద్రత మొదలైన వివిధ అంశాలపై తమ ఫిర్యాదులను ఎస్పీ ప్రతి వినతి పత్రాన్ని పరిశీలించి తదనుగుణంగా సంబంధిత అధికారులతో నేరుగా మాట్లాడి తక్షణమే తగిన చర్యలు తీసుకోవాలని పోలీసు అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ మహిళల భద్రతపై పోలీస్ శాఖ ప్రత్యేక దృష్టి సారిస్తుందని, ఎవరైనా వేధింపులకు గురైతే హండ్రెడ్కు డయల్, జిల్లా మహిళా హెల్ప్ లైన్ నంబర్లను సంప్రదించాలని సూచించారు. అదేవిధంగా she teams, మహిళా పోలీసు విభాగం మరింత చురుగ్గా పనిచేసేలా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. పోలీస్ శాఖ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుందని, సమస్యల పరిష్కారానికి నిరంతరం కృషి చేస్తుందని ఎస్పీ స్పష్టం చేశారు. ఎవరైనా అక్రమ కార్యకలాపాల్లో పాల్గొంటే నేరస్తులపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో Jadcherla rural C I Nagarjuna Goud, Jadcherla town inspector Adireddy, ఇతర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
అయితే మళ్ళీ ఇప్పుడు షట్టర్స్ కట్టుకున్నా ఏం సామాన్ పెట్టుకున్నా ఉంచలేరు మేడం.
ఇప్పుడు ల్యాండ్ ఎవరిది?
నా మా మా అత్తది, మా మా రిజిస్టర్ గవర్నమెంట్ ల్యాండ్ మా.
నీది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్తున్నావు కదా. మరి గవర్నమెంట్ ల్యాండ్లో నువ్వు ఎట్లుంటున్నావు?
అయితే మాకు గవర్నమెంట్ ఇచ్చింది, గవర్నమెంట్ కట్టు ప్రకారం రిజిస్ట్రేషన్ అయింది, అంత ఉంది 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 అది కూడా ఉంది.
మరి ఏది గవర్నమెంట్ ఇచ్చింది? ఏది కాగితం ప్రూవ్ చేసుకో నువ్వు. నాకు కాదమ్మా, నువ్వు ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి ల్యాండ్ నా పేరు మీద ఉందా లేదా చెక్ చేసుకో.
ఆ,
అర్థమైందా?
అది దాంట్లో గవర్నమెంట్ ల్యాండ్ అనేది చూపిస్తుంది.